గోనెగండ్ల మండల కేంద్రమైనటువంటి తహసీల్దార్ కార్యాలయంపై డీజీపీ రవీంద్రనాథ్ ఆదేశాల మేరకు ఏసీపీ అధికారులు దాడులు చేశారు. ఇక ఏసీపీ అధికారులు తెలిపిన వివరాల మేరకు కైరవాడి గ్రామస్తుడైనటువంటి రైతు బోయ సారాయి మద్దయ్య కుమారుడు మల్లి అలియాస్ హనుమంతుడు తన పొలం పాస్బుక్ కోసమని తహసీల్దార్ కార్యాలయం చుట్టూ వీఆర్ఓల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా పట్టించుకోకపోవడంతో నీ పని కావాలంటే ఖర్చవుతుందని తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది అధికారులు చెప్తున్నారు. ఇక రైతు కొంత డబ్బులు సమకూర్చుకుని వీఆర్ఓ రామకృష్ణకు సంప్రదించాడు. మా పెద్దల ఆస్తి మా పొలం అడంగల్ ఎక్కియడానికి మల్లి అలియాస్ హనుమంతు దగ్గర 10,000 లంచం తీసుకుంటుండగా ఏసీపీ అధికారులు దాడులు చేసి వారిని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ఇక వీఆర్ఓ దగ్గర పట్టుకున్నటువంటి 10,000 కాకుండా మిగతా వేరే అమౌంట్ 8,750, అలాగే వీఆర్ఏ దగ్గర 26,430 రూపాయలు డబ్బులు దొరికాయి. ఇక మొత్తం డబ్బుతో పాటు వీటిపై విచారణ చేపట్టారు. ఈ దాడుల్లో ACB DSP Venkatadri, ACP CI Tejeshwar తదితరులు పాల్గొన్నారు.
మా ఏసీబీ డీజీపీ శ్రీ కె రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ఈ దినం అనగా 31/2024వ తారీఖు సాయంత్రం 5:30 గంటల సమయంలో బోయ రామకృష్ణ, బోయ తలారి మల్లేష్, అంటే మల్లేష్ అనే అతను వాళ్ళ ఫాదర్ దాసన్న అనే అతను తలారి అంటే వీఆర్ఏగా పనిచేస్తున్నాడు. ఆయన బదులుగా ఈ మల్లేష్ అనే అతను వాళ్ళ నాయన బదులు పనిచేస్తున్నాడు. ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ విఆర్ఓ గారు హెచ్ కైరవాడి 10,000 రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి, బోయ హనుమంతు వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఇంకా వీళ్ళు మొత్తం అందరూ కలిసి 5 మంది అన్నదమ్ములు. వీళ్ళు 5 మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం 9 ఎకరాల 45 సెంట్లు వీళ్ళ అమ్మగారి పేరుతుంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక్కొక్కరి దగ్గర నుంచి 3,000 రూపాయలు డిమాండ్ చేసి చివరిగా 2,000 రూపాయలు అనగా 5 మంది కలిసి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది విఆర్ఏ ద్వారా. సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అనే అతని ద్వారా 10,000 రూపాయలు బోయ హనుమంతు దగ్గర నుంచి తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం వల్ల పని పట్టుకోవడం జరిగింది. అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అతనికి పింక్ కలర్ వచ్చింది. ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగినా వెంటనే 14400 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద ఎవరైతే లంచాలు అడిగారో వారు అవినీతి నిరోధక శాఖ మా డిపార్ట్మెంట్ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. నేను వెంకటాద్రి, నేను డిఎస్పి కర్నూలు ఏసీబీ, అలాగే మా ఇన్స్పెక్టర్ గారు తేజేశ్వరరావు, కృష్ణారెడ్డి, వంశీనాథ్, మేము ముగ్గురు ఇంకా మా సిబ్బంది అంతా కలిసి ఈ దాడిలో పాల్గొనడం జరిగింది. 10,000 రూపాయలు చెప్పాను కదా, చెప్పాను.
10,000 రూపాయలు అమౌంట్.
అలాగే వాళ్ళ దగ్గర ఈ 10,000 కాకుండా విఆర్ఓ రామకృష్ణ దగ్గర 8,750 రూపాయలు జేబులో ఉండడం జరిగింది. అలాగే విఆర్ఏ దగ్గర, అంటే విఆర్ఏ కాదు, విఆర్ఏ వాళ్ళ కొడుకు ఆయన తరపున పనిచేస్తున్న మల్లేష్ దగ్గర 26,430 రూపాయలు, ఈ 10,000 కాకుండా మిగతా ఎవరు
విఆర్ఏ కాదు, మళ్ళీ అదనంగా దొరికింది. లెక్క చెప్పని అమౌంట్ ఇది.
ఇదన్నమాట. సో వాళ్ళ దగ్గర కూడా అది కూడా స్వాధీనం.
ఆ?